మా గార్డెన్లో దానిమ్మలు బాగా కాస్తున్నాయండి. ఒక కాపు అయిపోగానే ఇంకొక కాపు రెడీ అయిపోతుంది. అలాగా ఇప్పుడు మూడోదో నాలుగోదో కాపు నేను వీడియోలు మొదలుపెట్టిన తర్వాత. ఇదిగోండి ఇప్పుడు ఈ ఈ సైజు మళ్ళీ నెక్స్ట్ ఇదిగోండి ఈ చిన్న సైజు ఉన్నాయి. ఇప్పుడు నేను ఇప్పుడు ఈ కో ఈ పెద్ద సైజు కోసేస్తున్నాను. అవి ఒక పదిహేను కాయలు ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఈ చిన్న సైజు ఇవి, వీటికి కూడా గుడ్డ కట్టాను నేను. వెంటనే ఉడతలు అవి తినకుండా, ఎండకి కాయలు మచ్చపడకుండా అందుకని ఇలా గుడ్డ చుట్టేశాను. పెద్ద కాయలు అయితే ఒక పదిహేను ఉన్నాయి. నేను ఒక పన్నెండు కాయలు కట్ చేశాను. పండేయలో చూడటానికి నిన్న ఈవినింగ్ సాయంత్రం నిన్న రెండు కాయలు కట్ చేసి చూశానండి, పండిని ఎర్రగా. అయితే ఈ పిందెలు మూడు నెలలకి తయారవుతున్నాయి. కాయలు పండాలంటే మూడు నెలలు పడుతుందండి. మూడు నెలలు అయిపోయి ఇప్పుడు ఏప్రిల్ వచ్చింది కదా అని నేను కోసి చూశాను. చూసినప్పుడు ఎర్రగా పండేయండి. అందుకని మిగతా ఈ ఒక పన్నెండు కాయలు నేను కోసేసాను. తర్వాత ఇదిగో చూస్తున్నారుగా మళ్ళీ నెక్స్ట్ స్టెప్ అయిగోండి రెడీ అయిపోయాయి. పూత పింద ఉంది కదా. మనకి సంవత్సరం పొడుగుతా ఈ దానిమ్మలు కాస్తానే ఉంటున్నాయండి. ఎప్పుడూ చెట్లు ఖాళీగా ఉండట్లేదు ఎంత ఎండాకాలం అయినా. ఇవి మీరు కూడా దానిమ్మ చెట్లు పెంచుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది కదా, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి. ఈసారి సైజు కూడా కొంచెం పెరుగుతుందండి. చెట్టు పెరిగే కొద్దిగా సైజు పెరిగింది. చూస్తున్నారుగా. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. మీరు చాలా మీ కా మీ తోటలో కనుక ఇలా కాయలు కాయకపోతే కట్ చేసేయండి మొక్కలు. ఏమీ డౌట్ పడాల్సిన పని లేదు, కట్ చేయండి. ఆ చిగురుతో పాటు పూత పింద బాగా వస్తుంది. చెట్టు మొదలు బాగా ఈరోజు హార్వెస్ట్ అండి ఇవి. చెట్టు మొదలు బాగా గట్టిగా అయిపోయింది అనుకోండి, గుల్లగా తవ్వండి. తవ్వి ఎరువేసి మళ్ళీ మట్టితో కప్పండి. రెండు పూట్ల నీళ్లు పోయండి. అంతేకాదు పైన నీళ్లు స్ప్రే చేయండి. వాటర్ వర్షాకాలంలాగా పొద్దున సాయంత్రం స్ప్రే చేస్తే మొక్కలు చాలా ఆరోగ్యంగా హెల్తీగా ఉంటాయండి. ఏ పురుగు తెగులు కూడా పట్టకుండా ఉంటుంది వాటరింగ్ చేయటం వల్ల. మనం కుండీలోనే కాకుండా చెట్టు పైన కూడా స్ప్రే చేయండి వాటర్, అప్పుడు మొక్కలు బాగా హెల్తీగా ఉంటాయి. బాయ్.